హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఏంటంటే మీకు పేనం మీద పరిచేస్తున్నానని అనుకుంటున్నారా? నేను ఒక మంచి స్వీట్ చేశానండి. దాన్ని ఎక్స్పెరిమెంట్ చేశాను. అసలు నూనె పంచదార లేకుండా స్వీట్ ఎలా అవుతుందా అని ట్రై చేశాను. కానీ చేసినందుకండి కెవ్వు కేక్ అన్న వచ్చిందండి. ఈ స్వీటు బ్రెడ్ హల్వా అండి. ఇందులో నూనె కానీ పంచదార కానీ ఏమీ వేయలేదు. కానీ టేస్ట్ అయితే అమృతంలా ఉందండి. అమృతం ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అమృతంలా ఉందండి. అమృతం పదం అంటారు చూసారా, అలా ఉంది. ఇది మన ఫుల్ మన ఛానల్లో పెట్టాను. ఫుల్ వీడియో కావాలితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Taste taste healthy healthy టేస్ట్కి టేస్ట్. ఒక్కసారి కంపల్సరీగా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి ఈ వీడియో మాత్రం చూడడం మర్చిపోకండి.